Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: సీమోను, సీమోను, ఇదిగో సాతాను మిమ్మను పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మను కోరుకొనెను. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. సాతాను దేవుని బిడ్డలను దొంగిలించాలని, జల్లెడ పట్టాలని చూస్తున్నాడు. ఇప్పుడు కూడా విశ్వాసులు అనేక మంది లోకముతో రాజీ పడుతున్నారు. రాజీ పడకపోతే పనులు కావు అంటున్నారు. ఈ లోకములోనైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమించకుడి. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి. ఈ లోకపు నటన గతించుచున్నది. నమ్మొద్దు, నమ్మద్దు. ఈ మాయాలోకాన్ని నమ్మవద్దు. ఇది ఆశ చూపి మోసం చేయు ఈ మాయాలోకము నమ్మొద్దు అన్నాడు ఒక భక్తుడు. కాబట్టి ఎవడు లోకమును స్నేహించునో వాడు దేవునికి శత్రువగును. కావున సాతానుడు అనేక సార్లు ప్రభులో మనకున్న నమ్మికను తప్పించి గోధుమల వల్లే జల్లించి విశ్వాస భ్రష్టులను చేసి లోకానికి అప్పగించాలని చూస్తుంటాడు. అయితే ప్రభు మన నమ్మికను తప్పిపోకుండానట్లు మన కొరకు వేడుకుంటున్నాడు. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చిన వారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, సాతాను కబంధ హస్తాలతో అనగా వాడి జల్లెడలో చిక్కుకొనకుండా ప్రభువులో సంపూర్ణ విశ్వాసము గలవారై ముందుకు కొనసాగుదాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.